జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మోత్కూరు మండలం, పాటిమెట్ల విలేజ్, యాదాద్రి భువనగిరి. ఇంత మునుపు చాలా బోర్లు వేసినాం. ఇక్కడోటి, ఇగో అక్కడోటి, అక్కడోటి, ఇగో అక్కడోటి వేసినాం. ఏడ పడలేదు. పంతులు గారు ఈ బోరు మాకు వాట్సాప్లోనే ఇచ్చారు. ఇది వేసినాం. ఇది వేసిన తర్వాత పడ్డది. పడ్డాక ఈ పొలానికి అంతటికి ఒక 5-6 ఎకరాలు ఉంది పొలం, అనుకూలిస్తలేదని మళ్ళీ ఈరోజు భూమి మీదకి పంతులు గారిని పిలవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గా అక్కడ పాయింట్ ఇచ్చాడు. అది ఫుల్ పడ్డదనుకో మాకు వ్యవసాయానికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఆటంకం లేకుండా వ్యవసాయానికి మొత్తం సాగుబాటుకు సరిపోతుంది.
సాగుబాటుకు సరిపోతుంది.
రైట్. అది చెప్పినటువంటి బోరు ఇది. ఇది వచ్చేసి 300 ఫీట్లకు వీళ్ళకు నీళ్ళ వసతి ఉన్నది. 100 ఫీట్లలో మనకు పొర తగులుతుంది. 300లో పూర్తి జల అనేది వీళ్ళకి దొరికి ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ భూమికి మొత్తం కూడా ఈ యొక్క బోరు మాత్రమే సరఫరా అయ్యే విధంగా ఇప్పుడు పాయింట్ చూడడం జరిగింది. ఈ యొక్క గణేష్కి ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ భూమికి ఈ ఉన్నటువంటి బోరు మొత్తం కూడా ఈ ఒక్క బోరుతోనే వ్యవసాయం మొత్తం సాగాలి అని చెప్పేసి గట్టి నిర్ణయంతో ఈ యొక్క పాయింట్ కూడా నేను చెప్పడం జరిగింది. జై శ్రీరామ్.